తను పాసయ్యాననే వార్తని ఎంత సంతోషంతో చెప్పిందో, తనకి డిగ్రీ వచ్చినందుకు ఆయనే ఉంటే ఎంత సంతోషించుండేవారో అంటూ చనిపోయిన భర్తని జ్ఞాపకం చేసుకుని అంత విచారంలోనూ దిగాలు పడిపోయింది సుందరి. కళకళ్లాడే ఆమె ముఖంలో ఆ దైన్యాన్ని బాధని చూడలేక వెంటనే ఒప్పుకున్నాడు సారథి. అలాగే నీ కోరిక ప్రకారం ఈవేళ రాత్రి డిన్నర్కొస్తాను అని. ఆయన ఉండగా ఎన్ని మార్లు అంటుండేవారు, నువ్వు బిఏకి కట్టు, నేను నీకు పాఠం చెప్పి పాస్ చేయిస్తాను అని. కానీ తను వింటేనా? నవ్వుతూ ఆయన కళ్ళలోకి చూస్తూ ఆయనకి ఏదిష్టమో ఎలా ఉంటే నచ్చుతుందోనని అనుక్షణమూ తాపత్రయపడుతూ ఆయన సంసారాన్ని జీవితాన్ని స్వర్గధామం చేయడానికి సర్వవిధాలా ప్రయత్నిస్తూ కాపురం చేసిన 5 ఏళ్లు 5 మధుర క్షణాల్లా గడిపేసింది. ఆయన పోయిన తర్వాత తనని సారథి ఆదుకొని తనని, బుజ్జిని, తన ఆస్తిని లోకం తెచ్చిపెట్టే ప్రమాదాల నుంచి రక్షించడమే కాకుండా ఆయన ఆశయం ప్రకారం తనకి డిగ్రీ వచ్చేలా చేశాడు. నిజానికి తాను అతనికి ఎంతైనా రుణపడుంది. తప్పకుండా వస్తావు కదూ, ఘనుడివి, మరిచిపోయినా మరిచిపోగలవు, ఎందుకైనా మంచిది, కారు ఇక్కడ వదిలేసి వెళతాను అంది సుందరి. వాకిట్లో రాలిన బోగడ పువ్వులన్నింటినీ లోపలికి పట్టుకొచ్చి ఓ చోట పోగుగా పోస్తున్న బుజ్జిని చూస్తూ, కారెందుకు వదలడం, నేను వస్తానన్నానుగా అన్నాడు సారథి. తాను సారథి బుజ్జి కలిసి తీయించుకున్న ఫోటో ఎదురుగుండా గుమ్మంపైన కనిపించింది. దాన్నొక మారు చూసి, నీకసలే పరధ్యానం, ఎన్ని మాటలొస్తానని చెప్పి అరే మరిచిపోయానంటూ మర్నాడు అపాలజీలు చెప్పుకోలేదు అంది సుందరి నవ్వుతూ. నవ్వినప్పుడు ఆమె బుగ్గలు సొట్టలు పడ్డం, ఆమె కళ్ళు విచిత్రంగా మారిపోవడం, అవి చూసి సారథి ఆమె అందానికి ముగ్ధుడై తనని తాను సంభాళించుకోలేక అవస్థపడ్డం మామూలుగా జరిగే సంగతే. అవును కాని ఆ అమ్మాయిని గడిచిన నెలలోనే కాపురానికి తీసుకొస్తానన్నావు, ఇంకా తీసుకురాలేదు. 2 నెలల క్రితం నాతో అన్న విషయం జ్ఞాపకముందా? సారథి తల వంచుకుని ఆలోచించసాగాడు. అసలు నీకు పెళ్ళయిందన్న సంగతి జ్ఞాపకముందా అని అంది సుందరి కొంచెం వ్యంగ్యంగా. ఆ మాట చెళ్ళున తగిలింది సారథికి. ఏంటయ్యా ఈ జాప్యం, నాకు అర్థం కాదు. తీసుకొద్దును కానీ లేదు ఏం లేదు, వచ్చే నెలలో బుజ్జి పుట్టినరోజు నాటికి ఆ అమ్మాయి ఇక్కడ ఉండాలి. ఆ అమ్మాయి వచ్చి వాడి నెత్తిన ఇంత చమురు పెట్టి సాయంత్రం హారతిచ్చి పేరంటం చేస్తే గ్రాండ్గా వాడి పుట్టినరోజు పండుగ జరుగుతుంది. లేకపోతే నీ ధర్మం అని వాడికి ఏడు పుట్టినరోజు పండగే జరగదు, తెలిసిందా? అదేంటి, నా భార్యని నేను కాపురానికి తీసుకురాకపోతే వీడి పుట్టినరోజు చేయడం నువ్వు మానేయడమేంటి? ఏం మానేస్తే? వీల్లేదు, బుజ్జి పుట్టినరోజు పండగ మానడానికి వీల్లేదు అన్నాడు సారథి ఆవేశంతో. ఏం, నా కొడుకు పుట్టినరోజు చేయకపోతే నీకేం అంది సుందరి అంతే ఆవేశంతో. కాసేపాగి తర్వాత నీ భార్యని కాపురానికి తీసుకురాలేదేం అని అడగడానికి నాకెంత వీల్లేదో, నా కొడుకి పుట్టినరోజు పండగ చేయలేదేం అని అడగడానికి నీకు అంతే వీల్లేదు, తెలిసిందా అంది సుందరి. దాంతో సారథికి అర్థమయ్యి నవ్వి అలాగే తీసుకొస్తాను సరే అన్నాడు. ఆత్మీయత వలన తన వ్యక్తిగతమైన సమస్యల్లో ఆమెకు కూడా కొంత బాధ్యత ఏర్పడడం సహజం అనే సత్యాన్ని గుర్తిస్తూ సాయంత్రం డిన్నర్ సంగతి మరోమాటు గుర్తు చేస్తూ కారక్కడుంచేసి బుజ్జినెత్తుకుని ట్యాక్సీలో వెళ్ళిపోయింది సుందరి. గేటు దగ్గర నిలబడి సుందరి వెళ్ళిన దిక్కే చూస్తూ ఉండిపోయాడు సారథి.
మనిషి ఎంత అందమైందో మనసు కూడా అంతే అందమైంది. దేవుడు ఓర్వలేక పసుపు కుంకుమ పట్టుకెళ్ళిపోయాడు. కానీ ఆ ముఖాన ఆ బొట్టు కూడా ఉంటే ఎంత కళకళలాడుతూ ఉండేది. బొట్టు అనగానే 2 నెలల క్రితం, అంటే ఆమె ఆఖరి పరీక్ష రాసిన రోజున జరిగిన సంఘటన సారథి కళ్ళ ముందు కదలాడింది. పరీక్షలతో బోరు కొట్టేసింది. అలా ఎక్కడికైనా 2 రోజుల పాటు వెళ్ళొద్దాం అని సుందరి పదే పదే అనడం వలన ఆమె కారులో ఆ రోజునే బయలుదేరి యాదగిరిగుట్ట వెళ్లి నరసింహస్వామిని చూసి అక్కడి నుంచి భద్రాచలం వెళ్లారు తను, సుందరి, బుజ్జిని. యాదగిరిలో స్వామి పూజ చేస్తుంటే తనని సుందరిని భార్యాభర్తలనుకుని పూజారి, అమ్మా నుదుట కుంకుమ పెట్టుకో, పూజ ఆరంభిస్తాను అన్నాడు. బొట్టులేని ఆమె ముఖాన్ని చూసి చెరిగింది కాబోలు అనుకుని, అయ్యో ఆమెకి అర్హత లేదే అనుకునేసరికి తన మనసు విపరీతమైన బాధతో విలవిల్లాడిపోయింది. ఆమె కూడా పూజారి మాటలకి గతుక్కుమని, చూసావా సారథి నా స్థితి ఎలా ఉందో అన్నట్లు తనకేసి బేలగా చూసింది. తనకి వెర్రి ఆవేశం వచ్చింది. ఆ మట్టున ఆమె నుదుట అక్కడ ఉన్న కుంకుమ తీసి పెట్టి తిరిగి ఆమెను సుమంగళిని చేద్దామనిపించింది. కానీ ఇంతలో సుందరి వణుకుతున్న కంఠంతో నీరసంగా, పూజ కానివ్వండి పూజారి గారు అంది. ఆ ఆవేశం అలాగే ఉండిపోయింది తనలో. మీనాక్షిని కాదని సుందరిని పెళ్లి చేసుకుంటేనో అనే ఆలోచన పురుగును తొలిచినట్లు తన బుర్రను తొలుస్తుంటే ఆ రాత్రి లాడ్జీలో ఎంతసేపటికి నిద్రపట్టలేదు. ఈ మధ్య అలా నిద్రపట్టక నానా అవస్థ పడినప్పుడల్లా కొద్దిగా వైన్ తీసుకోవడం అలవాటు చేసుకున్నాడేమో, సూట్ కేసులో వేసుకొచ్చిన సీసాని తీసి కొద్దిగా గ్లాసులో పోసుకున్నాడు. సుందరి నిద్రపోతుంది అనుకున్నాడు. కానీ వెంటనే ఆమె లేచి తన చేతిలో గ్లాసు లాక్కుని పిచ్చి కోపంతో, ఏంటిది ఎన్నాళ్ళ నుంచి ఈ చిన్న వయసులో దీనికి అలవాటు పడితే ఇంకేమైనా ఉందా? నువ్వు వేరే ఇంట్లో ఉంటూ సాగిస్తోంది ఇదన్నమాట. మనం హైదరాబాదు తిరిగి వెళ్ళగానే మకాం మార్చేసి మా ఇంటికి వచ్చేయ్, లేదా నీ పెళ్ళాన్ని తీసుకొచ్చి కాపురం పెట్టు, ఇంక నువ్వు ఒక్కడే ఉండడానికి వీల్లేదు అంటూ కేకలేసి ఓ నెలలో మీనాక్షిని కాపురానికి తీసుకొస్తానని తన దగ్గర వాగ్దానం తీసుకుంది. ఆ తర్వాత భద్రాచలంలో ఉన్న 2 రోజులు గుడిని, గోదావరిని, ఆ పరిసరాల్ని చూస్తున్నంతసేపు ఏదో తప్పు చేసిన వాళ్ళ సిగ్గుపడుతూనే ఉన్నాడు. చనిపోయిన స్నేహితుడి భార్యని పెళ్లాడాలనుకున్నావా అని గుడ్లురుమి శ్రీరామచంద్రుడు తన కేసి చూస్తున్నట్లు భయపడ్డాడు భద్రాద్రి రాముణ్ణి దర్శించినప్పుడు. ఇలా యోచిస్తూ సుందరి వెళ్ళిన దిక్కే చూస్తూ గేటు దగ్గర నిలబడిపోయిన సారథిని ఇంటి యజమానురాలైన ముసలిబామ్మ పలకరించింది. ఏం నాయనా ఆ మట్టునే నిల్చుండిపోయావు అని. ఆమె చాలా ఘటికురాలు, ఆవులిస్తే పేగులు లెక్కబెడుతుంది. పైగా సుందరి తన కోసం రావడం గాని తను సుందరి ఇంటికి వెళ్ళడం కాని ఆమెకి సుతారాము గిట్టదు. ఖరీదైన ఆ చీరలు, చేతుల్లేని ఆ జాకెట్లు, బన్ను, సిగ ఇవన్నీ చూస్తే ఈ అమ్మాయికి మొగుడు పోయాడని ఎవరు అనుకోరు. నీకోసం ఎందుకు అస్తమానం వస్తుంది బాబు? ముసల్దాన్ని నేనెందుకు చెబుతున్నానో నా మాట కాస్త విను. నీ భార్యని తొందరలో తీసుకు తెచ్చుకో అంటూ తన దగ్గర ఎన్నిసార్లు అంది బామ్మగారు.
మళ్ళీ ఎక్కడ మొదలు పెడుతుందో భగవంతుడా అనుకుని ఆవిడ్ని మాట మరిపించి సంతోషపెట్టడం కోసం త్వరలో మా ఆవిడ్ని కాపురానికి తీసుకొస్తున్నానండి బామ్మగారు. ఈ వేళ మాత్రం ఒకళ్ళింటికి భోజనానికి వెళుతున్నాను. రాత్రి కొంచెం ఆలస్యంగా వస్తాను. వీధిగేటు తీసుంచండేం అన్నాడు సారథి. అలాగే నాయనా, దానికేం, మీ ఆవిడ్ని కాపురానికి తీసుకొస్తే అర్జెంటుగా నువ్వేం కొనుక్కోనక్కర్లేదు. గిన్నెలు గరిట్లు అన్నీ మనం ఉన్నాయి, హాయిగా వాడుకోండి. ఏం వస్తా, అవతల పప్పు మాడిపోతుంది అంటూ ఆవిడ వెళ్ళిపోయింది. బతికాన్రా దేవుడా, చప్పున వెళ్ళింది అనుకున్నాడు. కారు గ్యారేజ్ దగ్గర ఆపి వరండా మెట్లు ఎక్కబోతున్న సారథికి మంచి అగరవత్తుల వాసన వేసింది. ఇంకో రెండడుగులు ముందుకు వేసేసరికి గుప్పుమని మల్లెపూల వాసన కూడా తగిలింది. తలెత్తి చూస్తే ఎదురుగుండా కొత్త కర్టెన్ నవ్వుతూ తనని పలకరించింది. మనస్సుని మత్తెక్కించి తప్పుదారిని పట్టించే ఈ వాతావరణం ఏమిటి దేవుడా, ఏ పొరపాటు చేయకుండా నన్ను రక్షించు అని మనసులో ఒక్కమారు భగవంతుడిని తలుచుకుని గుండెలు దడదడలాడుతుంటే భయపడుతూ హాల్లోకి అడుగుపెట్టాడు సారథి. ఎదురుగుండా గోడని తన స్నేహితుడి పెద్ద ఫోటో చిరునవ్వు నవ్వుతూ తనని ఆహ్వానించింది. ఫోటోకి వేసిన మల్లెపూల దండ పక్కనే ప్రేమ మూలగుచ్చిన అగరవత్తులు మరింత పరిమళాన్ని వెదజల్లుతున్నాయి. వీటి వాసన ఇందాక తనకు తగిలింది, అమ్మయ్యా అనుకున్నాడు. అతని గుండెలు కుదుట పడ్డాయి. లోపలి వసారాలో అడుగు పెట్టాడు. పక్క గదిలో బుజ్జి అప్పుడే నిద్రపోతున్నాడు. అటువైపు గదిలో దేవుడి మందిరంలో దేవుడు కళకళలాడిపోతున్నాడు. అప్పుడే పూజ చేసిన గులాబీలు, మల్లెలు అనురాగం పవిత్రత కలుసున్నట్లు ఎర్రగా తెల్లగా అందంగా మందిరం నిండా ఉన్నాయి. మందిరానికి ఇటు అటు ఎత్తైన పెద్ద పెద్ద కుందుల్లో జ్యోతులు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. ఎదురుగుండా వసారాలో టేబుల్ మీద భోజన పదార్థాలన్నీ సర్దుతూ వడ్డన చేస్తోంది సుందరి. ఒంటి మీద నగలన్నీ తీసేసి పాత చీర కట్టుకుని పేదదైన తన హృదయానికి ప్రతిబింబంగా నిరుపేదలా ఉంది సుందరి. తలారా స్నానం చేసిందేమో నల్లగా పొడుగ్గా ఒత్తుగా ఉన్న జుట్టు ముడిలోకి లొంగక మాటిమాటికి జారి వీపు మించి కింద కురుకుతోంది. మెడలో ఉండే గొలుసు, చేతికుండే వాచి, బంగారపు గాజులు తీసేసిన వాటి తెల్లని ఆనవాళ్లు మాత్రం ఆమె పచ్చని శరీరం మీద స్పష్టంగా కనిపిస్తూ ఆమె అతిలోక సౌందర్యాన్ని మరింత ఇనుమడింపజేస్తున్నాయి. హాల్లో తన వెనక తనని తమ్ముడు కంటే ఎక్కువగా చూసుకున్న దేవుళ్లాంటి తన స్నేహితుడి రూపం, ఎదురుగుండా పవిత్రతకి సౌందర్యానికి పరాకాష్ఠగా నిలబడ్డ సుందరి, ఇటు అభం శుభం ఎరుగని బుజ్జి, అటు సర్వజ్ఞుడైన భగవంతుడు. ఈ పవిత్ర వాతావరణంలో తనకి ఎటువంటి అపవిత్రమైన ఆలోచనలు రాకుండా చెయ్యి భగవాన్ అంటూ కళ్ళు మూసుకుని మనసా నమస్కారం చేశాడు సారథి. ఏం సారథి వచ్చావా, నీకోసం ఎదురు చూస్తున్నా అంటూ వడ్డన పూర్తి చేసి రమ్మని పిలిచింది. టేబుల్ ముందు కుర్చీ మీద కూర్చుంటూ అయ్య బాబోయ్, ఇన్ని పిండి వంటలేమిటి అన్నాడు వాటినన్నింటినీ చూసి అదిరిపోయి. ఈవేళ వంట మనిషిని కూడా పంపించేసి పని మనిషిని కూడా రావద్దని వంటతో సహా మొత్తం అన్ని పనులు నేనే చేశాను. ఎవళ్ళో చేసి పెడితే స్వంతంగా చేసి పెట్టిన సంతృప్తి ఎలా ఉంటుంది చెప్పు. అన్నీ తినవలసిందే, ఏదీ వదలడానికి వీల్లేదు అంది ఎంతో ఆప్యాయంగా వడ్డిస్తూ.
ఆ ఆప్యాయత ఆదరణ చూసేసరికి సారథికి తన్మయత్వంతో హృదయమంతా పులకించిపోసాగింది. నాకింత గ్రాండ్ డిన్నర్ ఏర్పాటు చేసి మరి నువ్వింత పూర్ మేకప్లో ఉన్నావేం అన్నాడు. మిఠాయి ఉండ కొరికి మరీ తీపిగైపోయిన నాలికకి ఆవడ మీద పెరుగు రాసి కొద్దిగా కారం చేస్తూ. అయ్యో వెర్రివాడా, ఇప్పుడు నా మనసు ఎలా ఉందో నీకేం తెలుసు? నేను మనిషినే, నాకు వయసు బాధుంది. హృదయమంతా నీ పట్ల కృతజ్ఞతతో నిండిపోయిన ఈ సమయంలో అందంగా అలంకరించుకుంటే ఇంకేమైనా ఉందా? నువ్వు తప్పటడుగు వెయ్యకపోవచ్చు, కానీ నేను ఆ పైన ఆలోచించలేక కళ్ళనీళ్లు నింపుకుంది సుందరి. ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి కళవళపడి, ఆ అది సరే, మరి నువ్వు కూర్చోలేదేం అని పక్కకు చూశాడు. ఇంకొక కుర్చీ మాత్రమే ఉంటుందనుకున్నాడేమో, రెండు కుర్చీలు కనిపించేసరికి ఆశ్చర్యపోయాడు. ఈ మూడో కుర్చీ ఎవరికి అనబోయాడు. కానీ వెంటనే చనిపోయిన మిత్రుడు జ్ఞాపకం వచ్చి గొంతులో మాట గొంతులోనే ఉండిపోయింది. స్నేహితుడి తాలూకా జ్ఞాపకాలన్నీ ఒక్కసారి మనసు నిండా నిండిపోయి చేస్తున్న భోజనం సహించలేదు సారథికి. పక్క కుర్చీలో చనిపోయిన స్నేహితుడొచ్చి కూర్చున్నట్లే అనిపించింది. ఎలాగో అయిందనిపించి వస్తాను సుందరి అని చెప్పి వడివడిగా తన లాడ్జికొచ్చేశాడు. కళ్ళల్లో నిలిచిన నీళ్లు ఆమెకి కనిపించనీయకుండా. సారథి వెళ్ళిపోయాక సుందరి భర్త ఫోటో దగ్గరికి వెళ్ళి, నీకిష్టమైనవన్నీ మీ మిత్రుడికి వండి పెట్టానండి, మరి మీరు లేరుగా అంటూ గట్టిగా ఏడ్చేసి ఆ రాత్రి ఇంకేమీ తినకుండా రెండు నిద్రమాత్రలు మాత్రం వేసుకుని బుజ్జిగాణ్ణి దగ్గరగా తీసుకుని పడుకుంది సుందరి. ఇంటి ముందు ట్యాక్సీ ఆగడం చూసి పార్టీలతో మాట్లాడుతున్న వాడల్లా యువతలకొచ్చి చూశాడు సారథి. నాన్నగారు కంగారుగా గేటు దగ్గరికి వస్తూ, ఇదేంటి నాన్నగారు వస్తున్నానని ముందుగా ఉత్తరం రాస్తే స్టేషన్కి వద్దునుగా అంటున్న కొడుక్కి సమాధానం చెప్పకుండా వెనక్కి కారులోకి చూసి, ఈల్లే దిగమ్మా అన్నాడు. కారులోంచి దిగుతోన్న మీనాక్షిని చూసి సారథి గతుకుమన్నాడు. కానీ తను పడిన కంగారుని తండ్రికి కనబడనీయకుండా వినయంగా కాలర్ సర్దుకుంటూ, టెలిగ్రామ్ అయినా ఇయ్యకపోయారా అన్నాడు. ఇంకా టెలిగ్రామ్ ఒకటా, ఇలా చెప్పా పెట్టకుండా దీన్ని తీసుకొచ్చి దిగబెట్టేయడం ఒకటే నీ నిర్లక్ష్యానికి మందు అన్నట్లుగా కొడుకు కళ్ళల్లోకి తేరిపారా చూసి, రామ్మా లోపలికి రా అంటూ కోడల్ని మరోమారు హెచ్చరించారు కామేశ్వరరావు. తమ పెళ్లికి ప్రజెంట్గా వచ్చిన అడుగెత్తు రాధాకృష్ణుల విగ్రహాన్ని ఓ చేత్తోనూ స్టీలు మరచెంబు మరో చేత్తోనూ పట్టుకుని వస్తూ వస్తూ సారథికేసి ఆప్యాయతతో కూడిన తపనతో చూసి ఇంట్లోకి కుడిపాదం పెట్టి ప్రవేశించింది మీనాక్షి. తండ్రి కోరచూపుకి తట్టుకోలేక సతమతమవుతున్న సారథికి మీనాక్షి ఓరచూపు మరింత ఇబ్బంది పెట్టింది. డిక్కీలో సామాను లోపల పెట్టించి, మీరు స్నానాలు చేస్తూ ఉండండి, నేను హోటల్కి వెళ్ళి 2 క్యారియర్లు పట్టించుకొస్తాను అని తండ్రిని ఉద్దేశించి చెప్పాడు. పార్టీలన్నీ కోర్టు దగ్గర కలుసుకోండని పంపించేసిన సారథి. దానికి జవాబుగా మీనాక్షి మామగారిని ఉద్దేశించి, ఎందుకు మామయ్య గారు, స్నానం చేసి క్షణంలో వంట చేసి వడ్డిస్తాను, అన్నీ ఉన్నాయి కదా, బియ్యం పెరుగుతో సహా పట్టుకొచ్చా మరి అంది. పంపు దగ్గర నీళ్లు పట్టుకుని బాత్రూంలో స్నానం చేస్తుండగానే మీనాక్షికి ఇంటి బామ్మగారితో స్నేహం కలిసిపోయింది. ఆవిడిచ్చిన పీటలు వాల్చి అరిటాకులు కోసి ఊరగాయ వడ్డించి 10 కాకుండానే కామేశ్వరరావుకి సారథికి భోజనం పెట్టింది మీనాక్షి.
కొద్ది కొద్దిగా తిని విస్తట్లో అన్నీ ఆమట్టునే వదిలేసి, నాకు కోర్టుకి టైం అయింది, కేసులు వాయిదాలు వేయించి పెందరాళి వచ్చేస్తాను, మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి అంటూ చేయి కడుక్కోబోతున్న సారథిని చూపించి, చూసావా వీడి భోజనం ఇలా ఉంది, వాడికి ఏం కావాలో ఎలా కావాలో తెలుసుకుని మరీ వండి పెడుతూ ఉండాలి, తెలిసిందా? వచ్చే నెలలో మీ అత్తగారు చెకింగ్కి వచ్చేసరికి కుర్రాడెలా నీరసంగా ఉంటే కడుపు నిండా అన్నం పెట్టలేదని నిన్ను, కోడలికి ఆ మాత్రమేనా చెప్పి రాకపోయారా అని నన్ను సాధిస్తుంది అన్నాడు కామేశ్వరరావు. సారథికి నవ్వొచ్చింది. మీనాక్షి కూడా ముసిముసి నవ్వులు నవ్వుకుంది. తను తెచ్చిన రాధాకృష్ణుల విగ్రహాన్ని గదిలో టేబుల్ మీద అందంగా అమర్చి పెరట్లో పూసిన రెండు మందార పువ్వులు పట్టుకొచ్చి ఒకటి కృష్ణుని మురళి మీద మరొకటి రాధ పాదాల మీద ఉంచుతూ ఉంటే మీనాక్షికి వెనక నుంచి బూట్ల చప్పుడు వినిపించింది. తిరిగి చూస్తే సారథి అద్దంలో చూసుకుని తల దూకుంటూ కనిపించాడు. కాంక్షలు నిండిన కళ్లతో తను అతన్ని చూస్తూ ఉన్నా అతను మాత్రం తన కేసి చూడకుండా, మాట వరసకైనా పలకరించకుండా, అధమం తన ఉనికినైనా గమనించకుండా బూట్లు చప్పుడు చేసుకుంటూ వెళ్ళిపోయేసరికి మీనాక్షి కళ్లలో నీళ్లు నిలిచి గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. ఓ అరగంట ఇలా నడుం వాల్చాడో లేదో నిద్ర పట్టడం లేదంటూ లేచి, అలా ఓ మారు సికింద్రాబాద్ వెళ్ళొస్తాను, నాకు తెలిసిన వాళ్ళున్నారు అంటూ కామేశ్వరరావు కండువా వేసుకుని బయలుదేరాడు. కాసేపు ఆ మటునే కూర్చుని ఆ తర్వాత మీనాక్షి ఉత్సాహాన్ని తెచ్చుకుని గదులు, వంటిల్లు, వరండా సర్దుతుంటే మగవాళ్ళలా వెళ్ళారా అంటూ ఇంటి బామ్మగారొచ్చి ఆ కబురు ఈ కబురు చెప్పసాగింది. దుమ్ముతో నిండిన కుర్చీలన్నీ దులిపి ఓ వరుసలో సర్దింది మీనాక్షి. హవాయి చెప్పులు, బెల్టు, షూ వదిలివేసిన రెండో జత మేజోళ్లు తుడిచి షూ స్టాండ్ మీద పెట్టింది. మాసిపోయిన బట్టలు తీసేసి కుర్చీల మీద తలుపుల మీద ఉన్న తెల్లని బట్టల్ని తీసి మడతలు పెట్టి హ్యాంగర్లకు తగిలించింది. చిందరవందరగా గది నిండా పరుచుకున్న లా పుస్తకాలన్నీ బీరువాల్లోనూ, కాగితాలన్నీ టేబుల్ మీద సర్దింది. కర్టెన్లు, దిండు, గలేబు, దుప్పటి మార్చి బీరువాలో ఉన్న చాకలు తెచ్చిన వాటిని అమర్చింది. టేబుల్ ఫ్యాన్కి కవర్ వేసి గదులు తుడిచి బూజులు దులిపి తను తీసుకొచ్చిన వంట సామాను, ఇతర సామాన్లు వంటింట్లో తీరువుగా సర్దుకోసాగింది. మీనాక్షి ఈ పనులన్నీ చేసుకుంటుంటే ఇంటి బామ్మగారు తెగ మెచ్చుకుంటూ, ఎంత అందంగా సర్దుకుంటున్నావమ్మా, రత్నంలాంటి నీ వంటి పెళ్ళాన్ని ఇన్నాళ్ళు అతను కాపురానికి తీసుకురానందుకు చెప్పాలి అంటూ బొగ్గలు నొక్కుకుంది. మీనాక్షి నవ్వుకుంది. గదులేం సర్దుకుంటావు గాని అంటూ రహస్యంగా చెబుతున్నట్లు దగ్గరగా వచ్చి అటు ఇటు పరకాయించి, మీ ఆయన్ని సర్దుకో, ఇప్పటికే కొంత శృతిమించినట్లుంది వ్యవహారం. కారులో ఓ అందమైన అమ్మాయి వస్తూ ఉంటుంది, 3 ఏళ్ల కుర్రాన్ని తీసుకుని. ఇతను వెళుతూ ఉంటాడు ఆవిడతో. ఆ అమ్మాయి నీకేమవుతుంది బాబు అని ఎన్ని మాటలు అడిగినా ఏం కాదు, తెలిసిన వాళ్ళేండి అంటూ మాట తప్పిస్తూ వచ్చాడు. నేను చెప్పింది మనసులో ఉంచుకో, మళ్ళీ అతనితో అనేవు కనుక. మలక్పేటలో మా వాళ్ళున్నారు, చూసొస్తాను, తాళం వేసి వెళుతున్నా, కొంచెం మా గుమ్మం కేసు కూడా ఓ కన్ను పెట్టు సుమా అంటూ చెప్పేసి ఇంటి బామ్మగారు వెళ్ళిపోయింది.
బామ్మగారు ఆ మాట చెప్పినప్పుడు నెత్తిన పిడుగుపడ్డట్టు నిలువునా కూలిపోయింది మీనాక్షి. గుండెలు మండి ఒంట్లో ఉన్న రక్తమంతా కరిగిపోయి నరాలు పీకేసాగాయి. తను కట్టుకున్న కలల స్వర్గమంతా ఎవరో కోల్దోసినట్లు మౌనంగా విలపించసాగింది. మనసులో ఇంత సంచలనం రేగినా పైకి మాత్రం ఆ బామ్మగారి మాటలు పట్టించుకున్నట్లుగా ముఖం పెట్టి చిరునవ్వు నవ్వి ఊరుకుంది. ఉత్సాహమంతా నశించి నీరసంగా లోపల గదిలోకి అడుగు పెట్టబోతుంటే మీనాక్షికి గుమ్మం పైన బుజ్జి రెండో పుట్టినరోజు పండగనాడు వాడికి అటు ఇటు నిలబడి సుందరి సారథి తీయించుకున్న ఫోటో కనిపించింది. సుందరి అందాన్ని చూసి ఒక క్షణం మాన్పడిపోయింది. ఇంత అందమైన స్త్రీ వలలో పడకుండా ఉండడం మగవాడికి కష్టమే అనుకుంది. వెంటనే అక్కడి నుంచి ఆ ఫోటో తీసేసి దాని స్థానంలో తను పెట్టెలో పెట్టి తీసుకొచ్చిన తన పెళ్లి ఫోటో ఉంచింది. ఆ ఫోటో మేకుకి తగిలిస్తుండగా వీధిలో కారాగిన చప్పుడైంది. కారులోంచి 3 ఏళ్ల కుర్రాడు బాబాయ్ బాబాయ్ అంటూ లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ కుర్రాడి వెనకాలే కాంతివంతమైన వెలుగు కిరణంలా 25 ఏళ్ల ఓ అందమైన స్త్రీ ఇంట్లోకొచ్చింది. వాళ్ళిద్దరినీ చూస్తూనే ఇందాకటి ఫోటోలో వాళ్ళు వీళ్లేనని గ్రహించింది. మీనాక్షిని చూసి సుందరి మొదట తెల్లబోయి వెంటనే అర్థం చేసుకుని, మీరు మీనాక్షి కదూ అంది. తన గురించి సారథి చెప్పే ఉంటాడని ఊహించి అవునన్నట్లు తలూపింది మీనాక్షి. ఎప్పుడొచ్చారు మీరు? ఎవరో మంత్రిపోయారని ఆఫీసులకి కోర్టులకి సెలవిచ్చారని ఇప్పుడే ఎవరో అంటుంటే అయితే సారథి ఇంట్లోనే ఉంటాడు కదా అని వచ్చాను. ఏడి ఇంట్లో లేడా అంది సుందరి. మీనాక్షి ఆ ప్రశ్నకేం సమాధానం చెప్పకుండా సుందరికేసి ఎగాదిగా చూసింది. వెంటనే సుందరి నవ్వి, ఓ అన్నట్టు మరిచిపోయాను, నేనెవరో చెప్పలేదు కదూ అంటూ తన భర్తకి సారథికి ఉన్న స్నేహం, ఆయన తనని పిల్లవాణ్ణి ఆస్తిని సారథికి అప్పగించి మరణించడం, అందం ఆస్తి ఉన్న ఆడదానికొచ్చే ప్రమాదాల నుంచి సారథి తనని అనుక్షణం రక్షించడం మొదలైన విషయాలన్నీ చెబుతుంటే గదులన్నీ తిరిగేసొచ్చిన బుజ్జి, అమ్మా బాబాయ్ ఏ గదిలోనూ లేరు అన్నాడు. రాగానే నేను మారు రమ్మన్నానని చెబుతారా? ఆ అన్నట్టు ఎల్లుండి మా బుజ్జి పుట్టినరోజు. మీ ఇద్దరూ రెండు పూట్ల అక్కడే ఉండాలి. సారథి నా మాట మీద గౌరవం ఉంచి సమయానికి మిమ్మల్ని తీసుకునొచ్చాడు కనుక నా కోరిక ప్రకారం ఎల్లుండి మీరే బుజ్జికి నెత్తిమీద చమురు పెట్టి హారతివ్వాలి అంది సుందరి. ఆమె మాటలు మీనాక్షికేం అర్థం కాలేదు. మరొస్తాను రా బుజ్జి అంటూ తిరిగి వెళ్ళబోతుంటే ఎదురుగుండా గోడకి తను సారథి బుజ్జి తీయించుకున్న ఫోటో స్థానంలో సారథి మీనాక్షుల పెళ్లి ఫోటో కనిపించింది. అవును, తన స్థానం అంతే. వికలమైపోయిన మనసుని సర్దుకుంటూ కింద పెదవిని పైపంటితో నొక్కుకుని కారెక్కి వెళ్ళిపోయింది సుందరి. నాన్నేరి అన్న సారథి పలకరింపుతో ఈ లోకంలోకొచ్చింది మీనాక్షి. ఎక్కడికో వెళ్లారు అని ముక్తసరిగా చెప్పి వెళ్ళిపోయింది వంటింట్లోకి. వెళుతున్నప్పుడు ఆమె కాలి మెట్టెలు నేలకి తగిలి అతని చెవులకి మధురంగా వినిపించాయి. నిశ్శబ్దంగా ఉన్న ఆ వాతావరణంలోంచి ఉండుండి మీనాక్షి గాజుల చిరురవళి వినిపిస్తుంటే అది సారథి హృదయానికి చిత్రమైన గిలిగింతలు పెట్టసాగింది. ఆ మురళీరవంలాంటి సంగీతంలో తన్మయుడే సారథి 2-3 సార్లు కావాలని మీనాక్షిని పలకరించబోయాడు.
మీనాక్షి పలకలేదు. మంచినీళ్లు అన్నాడు. చేతికి అందిస్తుంది అనుకున్న గ్లాసు టేబుల్ మీద పెట్టి మీనాక్షి వెళ్ళిపోతే సారథిని చాలా నిరుత్సాహం చెందాడు. ఏంటి బెట్టు, ఈ మాత్రం దానికి ఎందుకొచ్చినట్టు ఈ ఊరు అనుకుని విసుక్కున్నాడు. ఇంతలో ఇల్లంతా అందంగా సర్దుండడం గమనించి నవ్వుతూ, అప్పుడే ఇల్లంతా స్వంతం చేసుకున్నావే అన్నాడు సారథి. పెదవిని పంటితో నొక్కిపట్టి అటు తిరిగి, మనిషి స్వంతం కానప్పుడు ఇల్లైతే ఏం కాకపోతే ఏం అంది మీనాక్షి వ్యంగ్యంగా. సారథి అదిరిపడి అంటే అన్నాడు. అయినా మిమ్మల్ని స్వంతం చేసుకునే అధికారం నాకెక్కడదిలేండి. లేకపోతే అధికారం చలాయించాలనుకుంటున్నావా అప్పుడే నా మీద? నేనెలా అనుకుంటాను, అనుకునేవాళ్లు వేరే ఉండగా. ఆహా, వేరే ఉన్నారా అన్నాడు సారథి వెటకారంగా. ఉన్నారో లేదో ఈ ఊరొచ్చాక తెలిసింది. ఏంటి నీకు తెలిసింది? ఇన్నాళ్ళు నన్ను మీరు కాపురానికి తీసుకురాకపోవడానికి కారణం. ఆహా, తెలిసిందా? అయితే నేను చెప్పనక్కర్లేకుండానే తెలిసిందన్నమాట. మంచిదే. ఎవరూ చెప్పనక్కర్లేదు, ఆ మనిషిని చూడగానే అర్థమైంది. మనిషా? ఎవరా మనిషి? ఎవరా? మీరు ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటున్న ఆ దేవత. మీరు క్షణం కనిపించకపోతే మిమ్మల్ని వెతుక్కుంటూ కారులో మీ వెనకాలే వచ్చే ఆ వగలాడి. ఎవరి గురించి నువ్వు మాట్లాడుతోంది? నా నోటితోనే చెప్పిస్తారా? అవసరం లేదు, అర్థమైంది. అవదు, అవుతుంది, కానీ అర్థం కాంది నాకే. ఏం నీకు అర్థం కాంది? ఈ పెళ్ళి నన్ను ఎందుకు చేసుకున్నారో, నన్ను ఇలా ఎందుకు మోసం చేస్తున్నారో? మోసమా? నేనా? ఆ, అక్షరాల. మనసు ఒక చోట మనువు ఒక చోట ఉన్నప్పుడు మోసం కాక మరేమిటి? ఆహా, అలాగా. ఆ మాటే నేను అంటే? ఎవర్ని ఎవరినంటున్నారు మీరు? ఎవర్నా? నిన్నే. నన్నా? నన్నేమనగలరు? ఏమనా? ప్రేమించింది మీ మావేనైనప్పుడు పెళ్లి నన్నెందుకు చేసుకున్నావని. ఏమండి అరుస్తావెందుకు? అంతా తెలిసిపోయిందనా? తప్పండి, మీకు తెలిసిందంతా తప్పు. ఈ నాటకాలు ఇంకాపు చేయి. నేను మొదట్నుంచి ఓ కంట కనిపెడుతూనే ఉన్నాను నిన్ను. మీ కాళ్ళకి దండం పెడతాను, అలాంటి మాటలు అనకండి. దండాలు బతిమలాడాలు ఎందుకు? నిజాయితీగా బ్రతకాలి కానీ. విద్యుద్ఘాతం తగిలినట్టు నిశ్చేష్టురాలై ఉండిపోయింది మీనాక్షి. నాకంతా తెలుసు, అయినా ఓ నిర్ణయం తీసుకోకుండా తటపటాయిస్తున్నాను. బేలగా అతని కేసు చూసింది మీనాక్షి. నేను నీ పట్ల ఇంత సానుభూతితో ఉంటే ఇంత క్రితం నిన్ను చూడకపోయినా ఆ అమ్మాయిని ఇంకా కాపురానికి తీసుకురావేం అంటూ నన్ను నిమిష నిమిషం హెచ్చరిస్తూ నీ పట్ల ఎంతో ప్రేమతోనూ అభిమానంతోనూ సుందరుంటే మా ఇద్దరి గురించి ఇలా అనుమానిస్తున్నావా? తెల్లబోయి అతని కేసి చూస్తూ ఉండిపోయింది మీనాక్షి. నువ్వంటే ఆమెకి ఎంత ప్రేమ తెలుసా? అదలా ఉంచు, ఆమె నిప్పులాంటి మనిషి. సుందరి అందమైంది కావడం, భర్త పోవడం, నాతో చనువుగా ఉండడం, నిన్ను నేను ఇన్నాళ్లు కాపురానికి తీసుకురాకపోవడం, ఇవన్నీ ఒక చోట చేర్చి చూస్తే అనుమానం ఎవరికైనా కలగచ్చు. కానీ దుఃఖాన్ని గుండెల్లో దాచుకుని కొంగున నిప్పు ముడేసుకున్నట్లు అర్థమవుతోంది. ఇంటికి వెళ్ళి ఆమెను చూస్తే పతివ్రతే కాదు, మహాపౌరుషవంతురాలు. నువ్విలా అనుమానించావని తెలిస్తే వెంటనే ఆత్మహత్య కూడా చేసుకుంటుంది. ఏమనుకుంటున్నావో? శారదన్న ఆ చివరి మాటకి మీనాక్షి అదిరిపడింది. నిజంగా ఆమె అంతటి సాధ్వైతే తానే తొందరపడిందన్నమాట ఆలోచిస్తూ ఉండిపోయింది మీనాక్షి.